గణేషాయనమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృప్తి నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భాను సప్తమి అయ్యింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరికలు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలి వీడియో వస్తుంది ఆ వీడియో ఎదురగొండ పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చక్కగా ఆ యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా విశేషము అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని దినం అంటారు అది ఏకాదశితో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరిక నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామ్రతం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ వీడియోని వినియోగించుకుని సత్యనారాయణ స్వామవ్రతం కూడా ఇంట్లో మీకు పూజలు దొరకకపోయినా అలా చేసుకోవాలో తెలియకపోయినా వీడియోను వినియోగించుకుని మీరు వ్రతం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలామంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో బిలవ దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లేదు మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చూసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది మీరు అన్ని రకాలుగాను కూడా సుఖాన్ని భోగాన్ని పొందేటటువంటి అవకాశాలు ప్రశాంత వాతావరణము సమస్యలకి పరిష్కారము కుటుంబ సభ్యులతో సఖ్యత ఇష్టమైన వాళ్ళతో అనుబంధము కోరినటువంటి కొన్ని రకాల ముఖ్యమైన కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేయడము ముఖ్యమైన కొన్ని రకాల వస్తువులు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాము కొనుక్కోవడానికి అవకాశాలు రావడము సొంత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా చక్కని లాభాలు పొందడం జరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పటిదాకా మీ జీవితంలో ఏదైతే పెద్ద లోటు ఉందో ఆ లోటు తీరేటటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి ఈ వారం అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రతిభను పెంచుకోవడానికి గుర్తింపు పెంచుకోవడానికి కాలేజీలు స్కూల్లో బాగా ప్రయత్నం చేస్తారు తల్లిదండ్రులు చెప్పే మాట వినడం లేదా లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేటటువంటి మాటలు శ్రద్ధగా విని మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి మీ కాలం మీద మీరు నిలబడాలనేటటువంటి గుణము కొత్తగా మీ అంతా మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాలు ఉద్యోగాలు చేయాలని ఆసక్తి బాగా పెరుగుతాయి అలాగే ప్రయోగాత్మకంగా ఆలోచిస్తారు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించుకోవడానికి బాగా తాపత్రయపడతారు లేదా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు ముఖ్యంగా ఆరోగ్యం పట్ల వ్యాయామాల పట్ల ఆహారం పట్ల లేదా ఒక క్రమశిక్షణ పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడం కోసం కూడా బాగా తాపత్రయపడతారు ఎన్ని రకాల కష్టాలు వచ్చినా ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే తట్టుకుని విజయాన్ని పొందడానికి బాగా ప్రాకులాడేటటువంటి సమయంగా మీకు ఈ సమయం చెప్పచ్చు మీలో చక్కని వాక్పటిమ అందరిని ఆకర్షించుకునే గుణాలు బాగా పెరుగుతాయి అయితే కాస్త ఒంటరిగా ఉండడానికి లేదా ఒంటరిగా కూర్చొని సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి బాగా ప్రాకులాడతారు ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం కోసం మీరు ప్రయత్నం చేస్తారు దానివల్ల మీరు సక్సెస్ను కూడా సాధిస్తారు అలాగే దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులున్నా గొడవలన్నా తగ్గి కలిసి అన్యోన్యంగా వ్యవహారం చేసే అవకాశము కుటుంబ సమస్యలు పరిష్కారాలు వెతుక్కునే పరిస్థితులు కనపడుతున్నాయి మీరు ఆశించిన దానికన్నా డబ్బు సంపాదించడానికి కెరీర్ గ్రోత్ సంపాదించడానికి బాగా కృషి చేస్తారు అయితే దుబారా తగ్గించుకోవాలి ముఖ్యమైన వస్తువులు మాత్రమే కొనుగోలు చేయడం మంచిది యంత్ర పరికరాలు వాహనాలు కొనుగోలు చేయడానికి గృహాలు ఇళ్ల స్థలాలు పొలాలు భూములు బంగారం కొనుగోలు చేయడానికి మాత్రం మంచి అనుకూలమైన సమయంగా కనపడుతోంది షేర్లోను ట్రేడింగ్లోను బెట్టింగ్లోను లోనూ డబ్బులు పెట్టడం వల్ల నష్టపోతారు జాగ్రత్త అప్పులు ఇవ్వడం కానీ అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు లేదా అప్పులు చేయడం కూడా పెద్దగా విశేషంగా కలిసి రావటం లేదు ఈ వారం వ్యాపారాల కోసం కానీ గృహాల కోసం కానీ వాహనాల కోసం కానీ చేసే రుణాలు మాత్రం కలిసి వస్తాయి మిగతా ఖర్చుల కోసం కానీ ఆన్లైన్ షాపింగ్ల కోసం కానీ లేదా ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం చేసారు ఉన్నారు వాళ్ళు ఇబ్బందులు పడతారు జాగ్రత్త నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు అంటే ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ఉద్యోగం చేసుకునే అవకాశాలు వస్తాయి ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ స్థాయి పెరుగుతుంది ఉద్యోగపరంగా మార్పులు వస్తాయి మీరు అనుకున్న స్థాయిలో ఉద్యోగపరంగా ఇష్టమైనటువంటి వ్యవహారాన్ని చేసుకోగలుగుతారు అలాగే మీరు ఇష్టమైన వ్యక్తులతో కలయికలు శారీరక భోగాలు అనుభవించగలుగుతారు అని చెప్పచ్చు అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు ఎందుకని భూములు ఎందుకని పెట్టినటువంటి పెట్టుబడులు వృద్ధవుతాయి వ్యాపారం విషయంలో కూడా చక్కని తెలివితేటలు నిర్ణయాలు తీసుకుని వ్యాపార పరంగా వృద్ధిని సాధించుకుంటారు కొత్త వ్యాపారాలు ఇండస్ట్రీలు పెట్టడానికి మీకు సహాయ సహకారాలు లోన్లు వచ్చే అవకాశాలు లేదా పర్మిషన్లు ఎనవసీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారము కుటుంబ సభ్యులతో అన్యోన్యత శుభకార్యాలు పాల్గొనడం జరిగే అవకాశాలు ఉన్నాయి లేదా ఎవరికైనా వివాహం కుదరకపోతే వివాహానికి సంబంధించి చర్చలు ఎదురకు అవకాశాలు ఉన్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి స్థాన మార్పులు ఉద్యోగ మార్పులు ఉద్యోగ అభివృద్ధితో పాటుగా ఇబ్బందులు తగ్గుతాయని చెప్పొచ్చు అలాగే వివాహం విషయంలో కూడా కన్ఫ్యూజ్ ఉంటే కనుక కన్ఫ్యూజ్ పోయి మంచి నిర్ణయాలు తీసుకుని ఒక నిర్ణయం తీసుకుని అదరికి వెళ్తారు వివాహం విషయంలో ఇక సంతానం కోసం ఏదైనా సరే ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నా లేదా ఏదైనా వాటికి సంబంధించి మందులు వాడుతున్నా అవి మీకు అనుకూలించే పరిస్థితే కనపడుతోంది ఏదైనా సంతానం గురించి కూడా ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం మంచిది ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు చాలా శాతం తగ్గుతాయి లేదా ప్రేమికులు కలవడం వివాహ ప్రయత్నాలు ఇంట్లో మీ ప్రేమకి అంగీకారం తెలపడము పెద్దల ద్వారా అంగీకరించుకునే వివాహాలు చేసుకునే ప్రయత్నాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి నూతన రీతిలో ఆలోచించడము లేదా మీ స్కిల్ డెవలప్ చేసుకోవడము కొత్త ప్రయోగాలు చేయడంతో సక్సెస్ను సాధిస్తారని చెప్పొచ్చు అనేక రకాల భాషలయ్యేందు మీకు చక్కని అవకాశాలు వస్తాయి మీరు అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు నూతన గృహాలు లభించే అవకాశం కనపడుతుంది ఆర్థిక పరిస్థితి కూడా అవసరానికి సమయాన్ని డబ్బులు చేతికి అందడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి అయితే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి బాగా కలిసి వస్తుంది ప్రయత్నం చేయొచ్చు మీరు సంపాదించిన డబ్బులు మీకోసం కన్నా పిల్లల కోసమా కుటుంబం కోసమా ఇష్టమైన వాళ్ళ కోసమా ప్రేమికుల కోసమా స్నేహితుల కోసమా ఖర్చు పెట్టే అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి అలాగే వాళ్ళతో మీకు రిలేషన్ కూడా బాగుంటుంది కాకపోతే అంతర్గత శత్రువులు నరదృష్టి బాగా పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి తోటి జాగ్రత్తగా మెలగడం మాత్రం మంచిది ఇక వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడానికి భలే మార్గాలు వస్తాయి మీకు ప్రయత్నం చేయొచ్చు వాహన సౌక్యమో గృహ సౌక్యమో కనపడుతుంది ప్రేమ వ్యవహారాల్లో మీరు ఆశించినటువంటి ఎవరైతే ప్రపోజ్ చేద్దామన్నారో వాళ్ళతో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అయితే మీ జీవితాన్ని చక్కదిద్దుకునే నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా వ్యవసాయదారులకి పంట లాభాలు లేదా వ్యవసాయ పరంగా నూతన ఆలోచనలు అనుకూలిస్తాయి విద్యార్థి విద్యార్థులకి ఆర్థిక ఇబ్బంది నుంచి చదువు పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా ఎలా జ్ఞాపకం ఉంచుకోవాలో ఎలా మేధాశక్తిని పెంచుకోవాలో బాగా అర్థం అవుతుంది అనేక రకాల డౌట్లు క్లారిఫై వస్తుంది ఇక నేర్చుకున్న విద్యని మీ కోసం కాకుండా మీ ఇతరుల కోసం కూడా ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారు సమాజం కోసము దేశం కోసము మీ చదువు ఎలా ఉపయోగపడుతుంది రీతిలో ఆలోచించే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇబ్బందులు తగ్గుతాయి ఉద్యోగ కార్యాలయాల్లో అభివృద్ధి కనబడుతుంది స్త్రీలకి దేవతారాధన చేయడము ఇంట్లో పూజల్లో పాల్గొనడము పెద్దవారు యందు గౌరవం పెరగడము మంచి నడవడిక మంచి మార్పుతో పాటుగా కోరికలు తీరతాయి వ్యాపారస్తులు వ్యాపారపరంగా చక్కని ప్రణాళికాబద్ధంగా వ్యాపారాలు నడుపుకోగలుగుతారు వ్యాపారాల్లో మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపారపరంగా వృద్ధిని సాధించుకునే ప్రయత్నం చేస్తారు మొండి బకాయిలు వసూలు అవుతాయి డబ్బులు రొటేషన్లు అవుతాయి కాకపోతే వ్యాపారపరంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని దానికి ఏదైనా దోషాలు అంటే పరిహారాలు చేయించుకుని ముందటి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారుడు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూనినీ దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్న కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి